మా మంచి అమ్మ కథలకు స్వాగతం. ఈరోజు మన కథ వంశ గౌరవం. ఒక జమీందారుకు ముగ్గురు కొడుకులు. ముగ్గురికి పెళ్ళిళ్ళయి భార్యలు కాపురానికి వచ్చారు. జమీందారు పరమలోభి. కొడుకుల చేతికి డబ్బు అందనీయడు. అందుచేత వాళ్ళు ధనార్జనకు వేరువేరు వ్యాపకాలు చూసుకున్నారు. కొడుకులు వేరే కాపురాలు పెట్టడం వంశ గౌరవానికి విరుద్ధమని జమీందారు ఉద్దేశం. అందుచేత అంతా కలిసే ఉంటున్నారు. జమీందారుకు తన ఆరోగ్యం కోసం ప్రకృతి వైద్యం చేసుకునేవాడు. ఆయన ప్రతిరోజు కాలువకు స్నానానికి వెళ్ళి ఒళ్ళంతా ఒండ్రుమట్టిని పట్టించి జాముసేపు అయ్యాక స్నానం చేసి ఇంటికి తిరిగి వచ్చేవాడు. జమీందారుకు ఉన్న డబ్బంతా ఒక ప్రత్యేకమైన గదిలో ఒక పెట్టెలో ఉండేది. వాటి తాళపు చెవులు జమీందారు బొడ్డునే ఉండేవి. స్నానానికి వెళ్ళేటప్పుడు ఆయన వాటిని తన రెండో కొడుక్కే దాచమని ఇచ్చేవాడు. మిగిలిన ఇద్దరు కొడుకుల మీద ఆయనకు అంత నమ్మకం లేదు. ఒకరోజు ఆయన స్నానానికి బయలుదేరే సమయానికి రెండో కొడుకు ఇంట్లో లేడు. కోడల్లో చిన్నదానికి తన మీద భయభక్తులు ఉన్నాయని కొంతకాలంగా నమ్మకం కుదిరి ఉండడం వల్ల ఆయన తాళపు చెవులను చిన్న కోడలికిచ్చి తాను స్నానం చేసి తిరిగి వచ్చేదాకా దాచి ఉంచమన్నాడు. అయితే కొద్ది దూరం వెళ్ళాక చిన్న కోడలి మీద అంత నమ్మకం ఉంచడం మంచిది కాదని తోచి జమీందారు వెనక్కి వచ్చి చిన్న కోడల్ని ఒక కంట కనిపెట్టి ఉండమని పెద్ద కోడలికి రహస్యంగా చెప్పి మళ్ళీ బయలుదేరాడు. ఇద్దరు కోడళ్ళు తోడు దొంగల్లా వ్యవహరిస్తారేమోనని అనుమానం కలిగి ఆయన మరోసారి వచ్చి రెండో కోడల్ని మిగిలిన ఇద్దరి మీద నిఘా ఉండమని రహస్యంగా హెచ్చరించి నిశ్చింతగా స్నానానికి వెళ్ళిపోయాడు. తాళపు చెవులు చేతికి వచ్చిన క్షణం నుంచి చిన్న కోడలికి ఆ గది తెరవాలని తహతహ పట్టుకుంది. కానీ ఆమె గదికేసి ఎప్పుడు వెళ్ళినా పెద్ద కోడలు ఆ ప్రాంతంలోనే తారాడుతూ కనిపించింది. ఇక రెండో కోడలు ఆ ఇద్దరిని కనిపెడుతున్నట్టు స్పష్టమైంది. ముగ్గురు ఒకరినొకరు ప్రశ్నించుకోవటంలో మామగారు వేసిన ఎత్తు కాస్త బయటపడింది. ముగ్గురు ఏకమై గది తాళం తీసి పెట్టె తెరిచి అందులో నుంచి తమకు కావలసిన సొమ్ము తీసుకుని మళ్ళీ పెట్టెను, గదిని ఎప్పటిలాగే మూశారు. వాళ్ళు ఇంటికి సమీపంలో ఒక బట్టల వర్తకుడు ఉన్నాడు. ముగ్గురు అతని వద్దకు వెళ్ళి మూడు చీరలు కొని వాటిని కట్టుకొని మామగారు స్నానం ముగించి ఇంటికి వచ్చేసరికి ఆడుతూ పాడుతూ తమ పనులను చేసుకుంటున్నారు. ముగ్గురు కోడళ్ళు కొత్త చీరలు కట్టుకొని కనిపించేసరికి జమీందారు గుండె గుబగుబలాడింది. అయినా పైకి ఆత్రం కనిపించనీయకుండా ఆయన తన చిన్న కోడల్ని ఎక్కడివమ్మా చీరలు అని అడిగాడు. ఆమె తాళపు చెవులు మామగారికి తిరిగి ఇస్తూ మీరు అలా వెళ్ళగానే ఒక జ్యోతిష్కుడు మన ఇంటికి వచ్చి నాకు దగ్గరలో ఒక సిరి ఉన్నదని, అది త్వరలోనే నాకు సొంతమవుతుందనేసి చెప్పి వెళ్ళిపోయాడు. అతడు అలా వెళ్ళగానే తెలిసిన బట్టల వర్తకుడు ఒకడు వచ్చి మా ముగ్గురిని మెచ్చుకొని మూడు చీరలిచ్చి కట్టుకోమని బలవంతం చేశాడు. మేము చీరల ధర అడిగితే మీ మామగారి వంశగౌరవం నాకు తెలీదా? నేను చచ్చి స్వర్గానికి పోయినా ఆయన వెనక్కి పిలిచి ఇస్తారు కానీ బాకీ ఉంచుకోరు అన్నాడు. ఇంతలో మీ గది తలుపులు ఎవరో గట్టిగా తట్టారు. గజ్జెల చప్పుడు కూడా వినిపించింది. అమ్మ ధనలక్ష్మి తలుపు తట్టి బాకీ తీర్చమంటున్నది అన్నాడు బట్టల వర్తకుడు. మా ముగ్గురికి భయం వేసి కలిసికట్టుగా వెళ్ళి గది తలుపు తెరిచాం. కంకణాల గల చెయ్యి తలుపు సందు నుంచి మాకు డబ్బు అందించింది. బాకీ తీర్చేశాం అన్నది. ఆ సమయానికి ముగ్గురు కొడుకులు ఇంటికి తిరిగి వచ్చారు. జమీందారు మండిపడుతూ ఏడి ఆ బట్టల వర్తకుడు అన్నాడు. మన వంశ గౌరవాన్ని కీర్తిస్తూ డబ్బు తీసుకుని అప్పుడే వెళ్ళిపోయాడు చెప్పింది చిన్న కోడలు. కోడలను మందలిస్తే కొడుకులకు కోపం వచ్చి వేరే కాపురాలు పెట్టవచ్చు. వంశగౌరవం అప్రతిష్ట పాలవుతుంది. అందువలన జమీందారు నోరు మెదపలేకపోయాడు. ముగ్గురు కొడుకులు తెల్లవారుతూనే కూడబలుక్కుని ఇల్లు వదిలి బయటికి వెళ్ళినట్టు జమీందారు కలలో కూడా ఊహించలేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను చెప్పబోయే మరిన్ని కథలను మీరు వినాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.